నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తిరుమలలో రూములు ఎలా ఉంటాయో మీకైతే చూపిస్తాను. మామూలుగా 50 రూపాయలు 100 రూపాయల రూములు అయితే చూసాము. అలాగే తిరుమలలోని నారాయణగిరిలో మనం చూసుకుంటే రూములు అయితే ఉన్నాయన్నమాట. మనకైతే రూమ్ అయితే నారాయణగిరిలో అయితే ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు రూము మనకు మూడో ఫ్లోర్ అన్నమాట. మూడో ఫ్లోర్కు వెళ్దాము. ఇది ఏసీ రూమ్ అనమాట. అలాగే 1700 రూపాయలు అయితే రూమ్ తీసుకోవడం జరిగింది. కింద పార్కింగ్ కూడా ఉంది చూడండి, కింద పార్కింగ్ కూడా నీట్గా ఉంది. ఇప్పుడు మనం పైకి వెళ్ళిన తర్వాత తిరుమలలో ఏసీ రూమ్ ఎలా ఉంటుందో మీకైతే చూపిస్తాను. అలాగే ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా ఏసీ రూమ్ తీసుకొని ఉంటే తిరుమలలో తప్పకుండా అయితే కామెంట్ చేయండి. ఎందుకంటే కానీ ఎండలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలామంది అయితే ఏసీ రూములు తీసుకుంటూ ఉంటారు. అలాగే వేరే వాళ్ళు ఏసీ రూమ్ తీసుకొని ఉంటే నేను ఊరికినే వీడియో చేద్దామని చెప్పి వెళ్ళాను. చూడండి, ఇదంతా మొత్తం వచ్చేసి నారాయణగిరిలో రూములు అన్నమాట. రూములు ఇలా అయితే ఉన్నాయి. మొత్తం బయట వచ్చేసి ఇలా ఉందన్నమాట. లోపలికి వెళ్ళి రూమ్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. థర్డ్ ఫ్లోర్ అయినా కానీ 22, 23 నెంబర్లు అయితే వేస్తున్నారన్నమాట. చూడండి, పైనుంచి కిందికి ఇలా ఉంది. అంటే మామూలుగా గ్రౌండ్ ఫ్లోర్ మనం చూసుకుంటే పూర్తిగా పార్కింగ్ ఇచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ నుంచి అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, డబుల్ కాట్ బెడ్ అయితే ఒకటి ఇచ్చారనమాట. డబుల్ కాట్ బెడ్. అలాగే ఇది వచ్చేసి సైడ్ మళ్ళీ ఇంకొక బెడ్ అయితే ఇచ్చారు. ఇక్కడ సైడ్ వచ్చేసి ఇంకొక బెడ్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ ముందుకు వెళితే ఎక్కడైనా ఇక్కడ రైట్ సైడ్ బాత్రూమ్ ఉందన్నమాట. బాత్రూమ్ ఏదైనా స్నానం చేసి వచ్చి ఇక్కడ గుడ్డలు మార్చుకోవాలన్నా సరే కానీ ఒక కటన్ కూడా అడ్డం అయితే ఇచ్చారు. ఇదో ఇక్కడ ఈ కటన్ అయితే అడ్డం ఇచ్చారనమాట. ఇది వచ్చేసి బాల్కనీ, ఆ పక్క కొండ, ఈ పక్క వచ్చేసి తిరుమల కొండ చూడండి. ఇది వచ్చేసి వాష్ బేసిన్ అనమాట. రూమ్ అయితే సూపర్గా అయితే అనిపించింది. అయితే దీని కాస్టే చాలా ఎక్కువ అనిపించింది. 1700 రూపాయలు అయితే తీసుకున్నారంట ఏసీ రూమ్. ఎందుకంటే జనాలు ఇప్పుడు ఉండేది ఎండాకాలం కాబట్టి అందరూ ఏసీ రూమ్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇది వచ్చేసి నారాయణగిరి కొండ కానుకొని ఉంటుంది అన్నమాట తిరుమలలో. తిరుమలలో రూముల పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే మీకు ఇప్పుడు బాత్రూమ్ ఎలా ఉందో కూడా చూపిస్తాను అనమాట. బాత్రూమ్ చూడండి, ఇది వచ్చేసి కటను. ఏదైనా మనం స్నానం చేసి వచ్చిన తర్వాత ఏదైనా బట్టలు మార్చుకోవాలన్నా, ఏదైనా టవల్తో తుడుచుకోవాలన్నా ఇబ్బంది లేకుండా ఇది వచ్చేసి బాత్రూమ్ చూడండి. ఇది వచ్చేసి టాయిలెట్, అదే ఇది వచ్చేసి మొత్తం స్నానం చేసేదానికి, ఇది వచ్చేసి ఏదైనా మనం మొహం కడుక్కునేదానికి ఇవన్నీ అయితే పెట్టారనమాట. నేను కూడా అయితే ముందు ఇది గుండుకు ముందనమాట, తర్వాత అయితే గుండు కొట్టించడం జరిగింది. అలాగే ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ నారాయణగిరిలో ఉన్న సిబ్బంది పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకున్నంత పొగరు ఎవరికి లేదప్ప.